నమస్కారం అండి. నా పేరు కిరణ్ కుమార్, ప్రిసైడింగ్ ఆఫీసర్ కొత్తవలస. కోఆప్టెడ్ మెంబర్కి మనం ఈ 19వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు మనం ఈ ఎన్నికల ప్రక్రియ అనేది కూడా ఇక్కడ మనం మొదలెడతాము. కాబట్టి మండలంలో ఉన్నటువంటి గౌరవ ఎంపీటీసీలు ఎవరైతే మనకి 20 మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నోటీసులు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ ఎన్నిక ప్రక్రియకి హాజరవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా గౌరవ ఎక్స్ అఫిషియో మెంబర్స్ అయినటువంటి గౌరవ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా తెలియజేశాము. వాళ్ళు కూడా హాజరవ్వమని మా తరఫున కోరడం జరిగింది. మరి ఈ ఎన్నిక ప్రక్రియ బాగా జరగడానికి తహసీల్దార్ గారికి, అదేవిధంగా పోలీస్ స్టేషన్ వారికి కూడా బందోబస్తు పర్పస్ కింద వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. మీ అందరూ సహకారంతో మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, మరి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, ఎంపీడీఓ గారు వాళ్ళ ఆధ్వర్యంలోని ఈ 19వ తారీఖున మేము ఈ ఎన్నిక ప్రక్రియ అనేది కూడా మేము ఇక్కడ మొదలు పెడతాము. కాబట్టి ప్రస్తుతానికి ఈ కోఆప్టెడ్ మెంబర్ ఎవరైతే మనకు ఉన్నారో వాళ్ళకి, అంటే ఒక ముస్లిం మన లింగ్విస్టిక్ మైనారిటీస్ కానీ, లేదంటే మన లాంగ్వేజ్ మైనారిటీస్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఎన్నిక ప్రక్రియలో వాళ్ళు పాల్గొనడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రక్రియను కూడా విజయవంతంగా చేయడానికి మా తరపున మేమందరం కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు దీనికి అబ్జర్వర్ అండి. జాయింట్ కలెక్టర్ గారి తాలూకా ఆధ్వర్యంలో కూడా ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఎన్నికల నియమ నిబంధనలు ఏదైతే ఉందో దాన్ని అనుసరించి ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగించడానికి మా తరపున మేము ప్రయత్నిస్తాం. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.